Hi everyone, welcome to Sukku with Laddu channel. ఇవాళ నేను ఈ వీడియోలో Meesho నుంచి తీసుకున్న blouses కలెక్షన్ గురించి అయితే చెప్తా. ఆల్రెడీ నేను షార్ట్స్లో పోస్ట్ చేశాను. అయితే అప్పుడు కొత్తగా తెచ్చినవి కదా, ఇప్పుడు ఇవి నేను చాలా రోజుల తర్వాత వాడేసినవి రివ్యూ ఇస్తున్నాను. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక హ్యాపీగా పర్చేస్ చేసేసుకోవచ్చు. అలాగే ఇంకొకటి చెప్పదలుచుకుంది ఏంటి అంటే, మనం Meeshoలో కానీ ఏ ఆన్లైన్ షాపింగ్లోనైనా పర్చేస్ చేసుకునేటప్పుడు రివ్యూస్ అనేవి ఖచ్చితంగా చూసుకోండి. ఒకవేళ కింద రివ్యూస్ లేకపోతే ఎప్పుడైనా మీరు ఇలాంటి వీడియోస్లో వేటిలోనైనా చూసి పర్చేస్ చేశారనుకోండి, అప్పుడు మీకు ఆ ప్రోడక్ట్ అనేది నచ్చితేనే పర్చేస్ చేసుకోండి, లేదంటే చెయ్యొద్దు. అది ఏ ఆన్లైన్ షాపింగ్లోనైనా అంతే. అలాగే ప్రైస్ వేరియేషన్ చూసుకుంటూ ఉంటాం కదా, అప్పుడు క్వాలిటీ కూడా చెక్ చేసుకోండి. మీకు క్వాలిటీ దేంట్లో లేకపోతే దాని హ్యాపీగా రిటర్న్ ఆప్షన్ అనేది ఉంటుంది కాబట్టి రిటర్న్ పెట్టేసుకోవచ్చు. ఎవరైతే కొత్తగా పర్చేస్ చేయాలి అని అనుకుంటున్నారో వాళ్ళకి ఒకసారి ఈ ఇప్పుడు నేను ఏవైతే చెప్పానో అవన్నీ యూస్ఫుల్ అవుతాయి అన్న ఉద్దేశంతో చెప్తున్నాను అనమాట. అలాగే ఏది పెడితే అది తీసుకోకుండా కాస్ట్ తక్కువ ఉందనో లేదంటే కనుక బాగా ఎక్కువగా ఉందనో, కొంతమంది తక్కువగా ఉంటే ఇష్టపడతారు, కొంతమంది ఏది కాస్ట్ ఎక్కువగా ఉంటే దాన్ని చూసుకొని అదే మంచి క్వాలిటీ అని భ్రమపడతా ఉంటారనమాట. క్వాలిటీ హైగా ఉన్నవి కూడా కొన్ని కొన్నిసార్లు మంచిగా రావు, అలాగే క్వాలిటీ లోగా ఉన్నాయి కూడా కొన్ని కొన్నిసార్లు మంచిగా రావన్నమాట. దాన్ని బట్టి చూసుకొని మీరు రివ్యూస్ అనేవి పక్కాగా అయితే కనుక చెక్ చేసుకోండి. లేదు ఆఫ్లైన్లో తీసుకున్నప్పుడైనా కూడా సేమ్ నడుస్తుంది అనమాట. మీరు క్వాలిటీ అనేది వన్స్ చెక్ చేసుకొని మీకు ఆ ప్రోడక్ట్ ఓకే, అది క్లాతింగ్ అనే కాదు దేంట్లోనైనా మీకు అది ఓకేనా, అమౌంట్కి మీరు పెట్టే అమౌంట్కి వర్తబులా కాదా అన్నది చెక్ చేసుకోండి. ఇప్పుడు ఈ blouses అన్నిటి గురించి అయితే కనుక రివ్యూ షేర్ చేస్తాను. అలాగే ఒక బ్లౌజ్ కనిపించట్లేదు, అది పిక్ అయితే షేర్ చేస్తాను. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ మనం ఈ వైట్ బ్లౌజ్తో స్టార్ట్ చేద్దాం. ఇది చూసారు కదా, మనకి వెనకాల బోట్ నెక్ అంటాం కదా, బోట్ నెక్ టైప్ అయితే కనుక వచ్చేస్తుంది. ఇది వెనక ప్యాటర్న్. హ్యాండ్స్ అయితే కనుక ఈ పఫ్ హ్యాండ్స్ ఇచ్చారు. నేను ఫస్ట్ ఫస్ట్ Meeshoలో కొనుక్కున్నప్పుడు ఎలా ఉంటుందా అని చెక్ చేసుకోవడానికైతే కనుక ఈ బ్లౌజ్ తీసుకున్నాను అనమాట. అలాగా మీకు ఏది కావాలో అది చూసుకొని చెక్ చేసుకోండి. ఇదిగోండి ఈ బ్లౌజ్ అయితే కనుక నేను తీసుకున్నా, తీసుకొని కూడా ఒక టూ ఇయర్స్ పైనే అవ్వచ్చు, ఇంకా టూ ఇయర్స్కి అయితే తక్కువ అయితే అవ్వదన్నమాట. మనకి ఎదరిలాగా పఫ్స్ ఇస్తారు. ఇవి మీకు వద్దు అనుకుంటే కనుక హ్యాపీగా తీసుకోవచ్చు. నేను చాలా వీడియోస్లో చెప్పాను, మనకి ఇలాంటి హూక్ ప్యాటర్న్ అయితే ఇస్తారు. ఇవి కొంతమందికి అలవాటు ఉండవు అనమాట. అలాంటి వాళ్ళు ఏంటంటే ఇవి తీసేసుకుంటే మనకు వచ్చేస్తే అప్పుడు తీసుకుని హూక్స్ కాజాలు కూడా వేసుకోవచ్చు అనమాట. ఇదిగోండి ఈ ఇలాగైతే ఇస్తారు. దాన్ని మీరు చూసుకొని అలాగే ఏ Meesho బ్లౌజ్ మీరు తీసుకున్నా కూడా ఈ హూక్స్ కానీ మనకి కాజాలు కానీ ఉన్నాయి కదా, అవి ఏంటంటే వాళ్ళు ఒక్కొక్క కుట్టేసి మాత్రమే ఇస్తారు ఏ ఆన్లైన్ షాపింగ్లోనైనా. అప్పుడు మనం తీసుకోవచ్చుకున్న తర్వాత మనం ఆల్టరేషన్ చేయించుకున్నప్పుడు వాళ్ళకి చెప్తే కనుక ఇవి వేసేస్తారనమాట. వీటికి చక్కగా టైట్గా టాకాలు వేసుకుంటే ఎక్కువ రోజులు లాంగ్ లాస్టింగ్ అయితే కనుక వస్తాయన్నమాట. ఇక్కడ పైన బటన్ ఒకటి పోయింది, ఈ టూ బటన్స్ అయితే ఉన్నాయన్నమాట. అలాగే దీనికి లోపల పాలిస్టర్ లైనింగ్ ఇచ్చారు, ఇది కాటన్ లైనింగ్ కాదు. ఇదైతే కనుక కాటన్, లోపల లైనింగ్ వచ్చేటప్పటికి పాలిస్టర్ అనమాట. చక్కగా వేసుకున్నప్పుడు చాలా కంఫర్ట్గా అయితే కనుక నాకు ఉంటుంది. మీలో ఎవరైనా కావాలన్నా హ్యాపీగా పర్చేస్ చేసేసుకోవచ్చు. దీనికి ఎదురు ప్రిన్సెస్ కట్ ఇచ్చారు, వెనకాల బోట్ నెక్ టైప్ అయితే కనుక ఇచ్చారనమాట. దాన్ని మీరు చూసుకొని రివ్యూస్ అనేవి చెక్ చేసుకోండి. నేనైతే five out of five rating అయితే ఇస్తానమాట. హ్యాపీగా మీరు పర్చేస్ చేసేసుకోవచ్చు. ఈ బ్లౌజ్ లింక్ కూడా షేర్ చేస్తాను, ప్రైస్ ఎంత పడింది అన్నది కూడా చెప్తాను. సెకండ్ వచ్చి ఈ బ్లౌజ్ గురించి చూపిస్తా. ఇది మగ్గం వర్క్ కాదు, మిషన్ ఎంబ్రాయిడరీ. మిషన్ ఎంబ్రాయిడరీ గుర్తుపెట్టుకోండి, మగ్గం వర్క్ అయితే కనుక కాదనమాట. ఈ బ్లౌజ్ కూడా చాలా అంటే చాలా బాగా వచ్చింది, నాకైతే కనుక చాలా నచ్చింది. నేను తీసుకున్న blouses ఎస్పెషల్లీ ఈ మిషన్ ఎంబ్రాయిడరీ బ్లౌజ్ blouses ఏవైతే ఉన్నాయో అవి three hundred to three fifty అంతకు మించి కాస్ట్ అయితే నేను పెట్టను అనమాట. అంతవరకే నేను అనుకుంటా. ఆ రేంజ్లో ప్రైస్ ఎప్పుడైతే డ్రాప్ అవుతుందో అప్పుడే నేను పర్చేస్ చేసుకుంటాను అనమాట. నేను ఇందాక వైట్ బ్లౌజ్ తీసుకు చూపించింది, అది అంతా కూడా పట్టదు, నాకు ప్రైస్ గుర్తులేదు, చాలా టూ ఇయర్స్ అయిపోయింది కదా, నేను అందుకని మీకు డిస్ప్లే చేస్తాను. ఈ బ్లౌజ్ కూడా త్రీ హండ్రెడ్ ఎయిటీన్ రూపీస్ ఎంతో ఆ చేంజ్ అయితే గుర్తుంది. మనకి హ్యాండ్స్ చూసారా, త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అయితే వచ్చినాయి, మొత్తం మిషన్ ఎంబ్రాయిడరీ వర్క్. ఈ బ్లౌజ్ అయితే కనుక చాలా బాగుంటుంది. పైన మనకి మొక్కుమల క్లాత్ ఉంటుంది కదా, ఆ క్లాత్లో అయితే కనుక వచ్చిందనమాట. ఈ బ్లౌజ్ యొక్క స్పెషాలిటీ ఏంటంటే ఫ్రంట్ బ్యాక్ కూడా ఫుల్గా అయితే కనుక మనకి ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వచ్చేసింది. ఇదిగోండి, ఇది బ్యాక్. బ్యాక్ ఏంటంటే పాట్ నెక్ ఇచ్చారు, మనకి టాజిల్స్ కూడా ఇచ్చేసారు. ఇది బ్యాక్ వచ్చేసేటప్పటికి పాట్ నెక్, మనకి ఫ్రంట్ వచ్చేటప్పటికి నెక్ చూపిస్తాను చూడండి. చాలా అంటే చాలా బాగుందన్నమాట. నేను దీన్ని గ్రీన్ కలర్ బ్లౌజ్ మీదకైతే శారీ మీదకైతే పేరప్ చేశాను. ఇదిగోండి ఫ్రంట్ నెక్ ప్యాటర్న్ అయితే కనుక ఇది స్క్వేర్ నెక్ టైప్ అయితే కనుక వచ్చేసింది అనమాట. దీనికి పఫ్స్ ఉన్నాయి, మీరు కావాలంటే ఉంచుకోవచ్చు, లేదంటే కనుక తీసేయచ్చు. అలాగే దీనికి వచ్చేటప్పటికి లోపల కూడా సిల్క్ పాలిస్టర్ లైనింగ్ ఏదైతే ఉందో అదే ఇచ్చారు. నేను ప్రీవియస్ బ్లౌజ్కి చెప్పినట్టే దీనికి ఏవైతే ఉన్నాయో అవి మనకి కంఫర్ట్ లేకపోతే అవి తీసుకొని నార్మల్ కాజాలు వేసుకోవచ్చు. అలా కూడా కాదు అని అనుకుంటే కనుక హ్యాపీగా ఇవి తీసేసి కాజాలు వేసుకోవచ్చు. ఒక్కొక్క టా టాకా అయితే వేయించుకోండి. ఇంతే ఈ బ్లౌజ్ రివ్యూ అయితే.
థర్డ్ బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇది ఇది కూడా మనకి వెనకాల బోట్ నెక్ ఉంది. ఇది ప్యూర్లీ కాటన్ అనమాట, చాలా కంఫర్ట్గా ఉంటుంది. నాకు ప్రైస్ కూడా గుర్తుంది, one sixty change one forty change అయితే కనుక ఈ బ్లౌజ్ అయితే పడింది అనమాట. సూపర్ అంటే సూపర్ క్వాలిటీలో ఉంది, ప్యూర్లీ కాటన్. లోపల మనకి ఎటువంటి లైనింగ్ ఏమీ లేదు. ఇది కూడా మనకి వర్క్ చూసారా, చాలా చక్కగా నీట్గా ఉంది. మీకు తక్కువలో కావాలి అనుకున్నప్పుడు ఇలాంటివి చూస్ చేసుకోండి, చాలా బాగుంటుంది. Hands three by fourth hands ఇచ్చేసారు. మనకి ఎల్లో కలర్ వేసుకొని చాలా వాటికైతే కనుక మ్యాచ్ అయిపోతుంది కాబట్టి హ్యాపీగా దీన్ని అయితే కనుక తీసుకోవచ్చు. ఇందులో ప్రతి నేను చూపించే ప్రతి దాంట్లో కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ని అయితే కనుక హ్యాపీగా చూస్ చేసుకొని పర్చేస్ చేసుకోవచ్చు. మనకి ఫ్రంట్ వచ్చేటప్పటికి ప్రిన్సెస్ కట్ అయితే కనుక వచ్చేసింది అనమాట. ఈ బ్లౌజు మీరు ఇలాగ బ్లౌజ్ కానీ కాకుండా మనం లాంగ్ మిడ్డీస్ వేసుకుంటాం కదా, వాటి మీద కూడా హ్యాపీగా అయితే కనుక యూజ్ చేసుకోవచ్చు. మెటీరియల్ మొత్తం ప్యూర్లీ కాటన్. అసలు మీకు నేను చాలాసార్లు యూజ్ చేశాను, కలర్ అనేది అస్సలు చేంజ్ అవ్వలేదు అనమాట. మనకి పఫ్ ఏమి ఇవ్వలేదు, ఫ్రంట్ ఫ్రంట్ హుక్స్ ఇది పఫ్ ఏమి ఇవ్వలేదు, కానీ కంఫర్ట్గా అయితే కనుక చాలా ఉంది. మీరు ఏ బ్లౌజ్ తీసుకున్నా, డ్రెస్ తీసుకున్నా, ఏం తీసుకున్నా మీ సైజ్ కన్నా ఎక్స్ట్రా తీసుకోండి. ఎక్స్ట్రా తీసుకుంటే ఆల్టరేషన్ అనేది చేసుకోవచ్చు కదా. ఒకవేళ సేమ్ సైజ్ తీసుకుంటే సరిపోతే మళ్ళీ ఇబ్బంది పడాలి కాబట్టి ఎప్పుడైనా ఎక్స్ట్రా తీసుకోండి. నేను నా దానికన్నా డబల్ తీసుకుంటా. ఇప్పుడు నాది మీడియం అయితే కనుక నేను ఎక్సెల్ తీసుకుంటాను అనమాట. ఇలాగా నేను ఆల్టరేషన్ అయితే కనుక చేయించుకుంటాను. ఇంత అవసరం లేదనుకోండి, ఒక్కటైతే సరిపోతుంది. నేను కొంచెం ఎక్స్ట్రా తీసుకుంటాను. నేను బాగా టైట్ లూజ్గా ఉంటేనే కొంచెం నాకు కంఫర్ట్ ఉంటుంది అనమాట. అలాగే ఇక్కడ బ్యాక్ ఇంకా లూజ్ అయితే కనుక ఇలాగా బ్యాక్ని అయితే కనుక మీరు ఇక్కడ ఇలాగా ఒక్క కుట్టు వేయించుకుంటే మీకు కంఫర్ట్గా ఉంటుంది. బ్లౌజ్ అయితే కనుక సూపర్ ఉంది. ఈ బ్లౌజు ఇప్పుడు చూపించే ఈ బ్లౌజ్ అయితే కనుక నాకు చాలా అంటే చాలా ఇష్టం అనమాట. అంత కంఫర్ట్గా ఉంది. అలాగే ప్రైస్ వచ్చేసి బిలో వన్ ఫిఫ్టీ రూపీసే ఉంది. నేను ప్రైస్ ప్రతిదాన్ని ఇక్కడ కింద ట్యాగ్ చేస్తాను, అంటే గుర్తు లేవు కాబట్టి ట్యాగ్ చేస్తున్నాను. మీకు వీటి లింక్ కావాలంటే కనుక కామెంట్ చేసేయండి, నేను ఇస్తాను. ఈ బ్లౌజ్ అయితే కనుక సూపర్ అంటే సూపర్ ఉంది. హ్యాండ్స్ బటర్ఫ్లై హ్యాండ్స్ ఇచ్చేసారు. లోపల లైనింగ్ వచ్చేటప్పటికి పాలిస్టర్ లైనింగ్ అయితే వచ్చింది. ట్యాజిల్స్ ఇచ్చారు. మీరు దీన్ని హ్యాపీగా లాంగ్ మిడ్డీస్ మీదకి, క్రాప్ టాప్ల కింద ఎలాగైనా యూజ్ చేయొచ్చు. అంత కంఫర్ట్గా అయితే కనుక ఉందన్నమాట. మనకి వెనక వచ్చేటప్పటికి బ్యాక్ హుక్స్ ఇచ్చి వెనకాల రౌండ్ నెక్ అయితే కనుక వచ్చేస్తుంది. ఫ్రంట్ వచ్చేటప్పటికి మనకి వీ షేప్ నెక్ అయితే కనుక ఇచ్చారనమాట. అసలు ఇది రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేయొచ్చు, ఎలాగైనా యూజ్ చేసేయచ్చు అనమాట. అంటే లైట్ వెయిట్ ఉంది, అంతే కంఫర్ట్ ఉంది, కలర్ అనేది చేంజ్ అవ్వట్లేదు. దీనికి ఎన్ని చెప్పినా కూడా తక్కువే, అంత మంచిగా ఉంది. ఎస్పెషల్లీ ప్రైస్ కూడా చాలా తక్కువగా ఉంది. తక్కువలో కూడా మనకి మంచి క్వాలిటీలో అయితే కనుక ఈ ప్రోడక్ట్ వచ్చేసింది అనమాట. మీరు హ్యాపీగా పర్చేస్ చేసేసుకోవచ్చు. ప్రతి దానికి నేను లింక్స్ అనేవి ప్రొవైడ్ చేస్తాను. ఇదిగోండి, నేను ఎక్స్ట్రా ఇక్కడ మనకి ఇది రాలేదు, నేను ఎక్స్ట్రా వేయించుకున్నాను అనమాట. అంటే కొంచెం లూజ్గా నేను ఎక్స్ట్రా సైజ్ తీసుకుంటున్నా అని చెప్పాను కదా, ఆ సైజ్కి తగ్గట్టుగా అయితే కనుక నేను ఇలా మార్జిన్స్ అనేవి వేయించుకున్నాను. మీకు ఎవరికైనా డౌట్ ఉంటే ఈ ప్రొడక్ట్స్ గురించి కామెంట్ చేసేయండి. ఇది ఈ బ్లౌజ్ మాత్రం హ్యాపీగా తీసుకోండి. నేను తీసుకున్న అన్నీ కూడా ఒకటి పదిసార్లు ఆలోచించుకొని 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 తీసుకుంటా. ఎందుకంటే నేను రివ్యూ ఇవ్వడానికి కాదు కదా, పర్సనల్గా నాకు యూజ్ చేసుకోవడానికి కాబట్టి నేను ఎంత అలాగా ఆలోచించుకొని రివ్యూస్ అన్నీ చూసుకొని అయితే కనుక నేను పర్చేస్ చేసుకుంటాను అనమాట. హ్యాపీగా దీన్ని కూడా పర్చేస్ చేసేసుకోవచ్చు. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక పర్చేస్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేటప్పటికి ఈ బ్లౌజ్, ఇది రెడ్ కలర్ కాటన్ బ్లౌజ్. నేను ఎల్లో కలర్ బ్లౌజ్ చూపించాను కదా, సేమ్ అదే ప్యాటర్న్లో అయితే కనుక వచ్చేస్తుంది. కానీ ఎల్లో బ్లౌజే నాకు ఇంకా తక్కువ ప్రైస్ పడింది, ఇది కొంచెం ఎక్కువ ప్రైస్ అయితే కనుక పడింది అనమాట. అంటే టూ హండ్రెడ్ చేంజ్ గుర్తులేదు, నేనైతే అది చూసి ఒకసారి నాకు ఎంత పడిందన్న చెప్తా. ఇదిగోండి, హ్యాండ్స్ అయితే కనుక త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వచ్చినాయి. మంచి రెడ్ కలర్, ఇది కూడా అస్సలు కలర్ అనేది చేంజ్ అవ్వట్లేదు అనమాట. మీరు హ్యాపీగా పర్చేస్ చేసేసుకోవచ్చు. ఇదంతా కూడా మిషన్ ఎంబ్రాయిడరీ వర్కే, అంతా మిషన్ ఎంబ్రాయిడరీ మీదే ఉంది. మనకి బ్యాక్ వచ్చేటప్పటికి ఇలా రౌండ్ నెక్ ఇచ్చి ఒక సైడ్ అయితే కనుక ఫుల్గా ఇచ్చారు. అదర్ సైడ్ మనకి శారీ పైట వస్తుంది కదా, ఆ సైడ్ అయితే కనుక ఇవ్వలేదన్నమాట. హ్యాండ్స్ అయితే కనుక ఇలా చిన్న చిన్న బుటీస్ చూసారా, బుటీస్ కూడా చాలా బాగున్నాయి అన్నమాట. మనకి ఈ ఫ్రంట్ నెక్ వచ్చేటప్పటికి ఇది టాజల్స్ ఇచ్చారు. ఇప్పటి వరకు నేను తీసుకున్న blouses అన్నిటికైతే కనుక five out of five rating ఇస్తా, దీనికి ఫోర్ ఇస్తా. అది కూడా ఎందుకు అంటే మనకి లోపల ప్రొవైడ్ చేసే లైనింగ్ ఏదైతే ఉందో, ఇది లైనింగ్ ఏం ప్రొవైడ్ చేయలేదు. ఈ వైట్ కలర్ క్లాత్ ఏదైతే ఉందో ఇది అనమాట. ఇది వేసుకున్నప్పుడు ఇలాగా వచ్చేస్తుంది, మనం తీసేసుకొని వాడుకోవచ్చు. ఇది ఒక్కటే ఫో ఫైవ్ ఫైవ్ రేటింగ్ అయితే కనుక ఇవ్వట్లా, ఫోర్ రేటింగ్ అయితే ఇస్తున్నా. కానీ ఏది కూడా మనకి క్లాత్ షింక్ అవ్వడం కానీ కలర్ చేంజ్ అవ్వడం కానీ ఇప్పటి వరకు నేను తీసుకున్న blouses అయితే కనుక ఏమీ కాలేదన్నమాట. ఈ రెడ్ కలర్ బ్లౌజ్ కూడా పర్చేస్ చేసుకోండి. అలాగే మీకు దీంట్లో కలర్ ఆప్షన్స్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. నేను ఇంకొకటి బ్లూ కలర్ మిషన్ ఎంబ్రాయిడరీ బ్లౌజే, అది పిక్ షేర్ చేస్తా. బ్లౌజు ఎక్కడ ఉన్నదన్నది గుర్తులేదు, అటు మా అత్తగారింటికాడ ఇటు మా అమ్మ వాళ్ళ ఇంటికాడ వదిలేసాను అన్నది గుర్తులేదనమాట. అది కూడా మంచిగా అయితే కనుక ఉంది, మంచి బ్లూ కలర్ మిషన్ ఎంబ్రాయిడరీ అనమాట. ఇది మీరు కావాలంటే హ్యాపీగా పర్చేస్ చేసేసుకోండి. నేను లింక్ అనేది ప్రొవైడ్ చేస్తాను.
ఫైనల్గా ఈ బ్లౌజ్ని అయితే కనుక చూపించేస్తున్నా. ఇది నేను రీసెంట్గా శ్రీరామనవమి రోజు అయితే కనుక వేసుకున్నాను అనమాట. మీరు చూడొచ్చు. నేను వీలైతే ఈ నేను ఏవైతే బ్లౌజ్ చూపించానో ఆ బ్లౌజ్కి వేసుకున్న పిక్ని షేర్ చేస్తాను. మనకి శారీలో వచ్చిన బ్లౌజ్ కాకుండా ఇప్పుడు అందరం మగ్గం వర్క్లని ఎంబ్రాయిడరీ వర్క్లని చేయించుకుంటున్నారు కదా, అప్పుడు ఏ శారీకి సెట్ అవుతుంది అన్నది చూసుకొని మీరు సెలెక్ట్ చేసుకుంటే కనుక మంచి లుక్ అయితే కనుక మీకు వచ్చేస్తుంది అనమాట. ఇది కూడా సూపర్ అంటే సూపర్ ఉంది. నాకు ఇది కూడా త్రీ హండ్రెడ్ చేంజ్, అంటే ఫోర్ హండ్రెడ్ వరకు అవ్వదు, త్రీ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ చేంజ్లో అయితే వచ్చింది. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వచ్చినాయి. మంచి రెడ్ కలర్. దీన్ని వాష్ చేశాను, కలర్ అనేది ఏం చేంజ్ అవ్వలేదు. ఫ్రంట్ అయితే కనుక మనకి ఇలాగ ఫుల్గా అయితే వర్క్ వచ్చేసింది అనమాట. అలాగే వెనకాల ట్యాజిల్స్ కూడా ఇచ్చారు, ట్యాజిల్స్ కూడా మనకి వర్క్ అనేది ప్రొవైడ్ చేశారు. అంతేకాకుండా బ్యాక్ కూడా చూపిస్తా. ఈ ఫ్రంట్ బ్యాక్ కూడా మంచిగా అయితే కనుక వర్క్ వచ్చింది. మనకి ఇవి బ్యాక్ హుక్స్ అయితే వచ్చేసినాయి అనమాట. నేను ప్రతిదీ ఎక్స్ట్రా సైజ్ తీసుకున్నాను, నేను మీకు ప్రతిసారి చెప్తున్నా, ప్రతిదీ ఎక్స్ట్రా సైజ్ తీసుకొని ఆల్ట్రేషన్ అనేది నేను చేయించుకున్నాను అనమాట. దీనికి కప్స్ ప్రొవైడ్ చేశారు. అలాగే లోపల లైనింగ్ వచ్చేటప్పటికి పాలిస్టర్ లైనింగ్ అయితే వచ్చేసింది అనమాట. ఇవన్నీ నేను తీసుకున్న blouses. మీకు వీటిలో ఏదైనా నచ్చితే హ్యాపీగా పర్చేస్ చేసేసుకోవచ్చు. నేను ఈ మోడల్ కాకుండా వేరే మోడల్లో ఇంకా గ్రీన్ ఒకటి, బ్లూ ఒకటి నాకు కావాల్సినవి తీసుకుందాం అనుకుంటున్నా. అవి ఒకవేళ నాకు నచ్చి నాకు దొరికితే మళ్ళీ మీతో ఆ వాటి రివ్యూస్ అనేవి షేర్ చేసుకుంటాను. ఈలోపు ఒక సిక్స్ మంత్స్ అయినా పడుతుందేమోలే. అంటే నచ్చినవి సెలెక్ట్ చేసుకోవడం వేరు కదా, ఏవి పడితే అవి సెలెక్ట్ చేసుకోకుండా. మీకు ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ అనేవి ఉన్నాయి. మీకు ఈ blouses మీకు పర్సనల్గా ఏది నచ్చింది అన్నది నాకు కామెంట్ చేయడం మర్చిపోద్దు. నాకు పర్సనల్గా అయితే కనుక నేను ఫస్ట్ చూపించిన మగ్గం వర్క్ అదే మిషన్ ఎంబ్రాయిడరీ బ్లౌజ్, ఈ బ్లౌజ్ కూడా బాగా నచ్చింది. వీడియో నచ్చితే లైక్ చేసేయండి. sukkuwithladdu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.